ప్రకృతి సృష్టించే విపత్తును అడ్డుకోలేం, కానీ ఆ విపత్తును ముందుగానే ఊహిస్తే నష్టాన్ని నివారించగలం. అలాంటి అవకాశాన్ని భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ అందించింది. ఈ సంస్థ రూపొందించిన landslide atlas of India 20 ఏళ్లుగా వాయనాడ్ జిల్లాతో పాటు కేరళలోని ప్రమాదకరమైన ప్రాంతాలను డాక్యుమెంటరీ రూపంలో చిత్రీకరిస్తుంది. ఇందులో భాగంగానే తాజాగా వాయనాడ్ జిల్లాలో సంభవించిన భారీ ప్రమాదాన్ని చిత్రీకరించింది. వైనాడ్లోని కొండచర్యలు జారిపడిన దృశ్యాన్ని చిత్రీకరించింది. విలయానికి ముందు తర్వాత చిత్రాలను ఆ ప్రాంతంపై దృష్టి సారించిన కార్టోశాట్ 3 RISAT ఉపగ్రహాలు రికార్డ్ చేశాయి. ఇస్రో అనుబంధ సంస్థ నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అంతరిక్షం నుంచి తీసిన ఈ 3D చిత్రాలను విశ్లేషించింది. విలయం తర్వాత రికార్డైన 3D చిత్రంలో గుర్తించిన కిరీటం వంటి ప్రాంతమంతా భారీ వర్షానికి విరిగిపడినట్లు ఇస్రో విశ్లేషించింది. గతంలోనూ ఇదే ప్రాంతంలో కొండచర్యలు జారిపడినట్లు ఇస్రో నివేదికలు వివరించాయి. తాజాగా రికార్డైన చిత్రాల ప్రకారం సముద్ర మట్టానికి 1550 మీటర్ల ఎత్తు నుంచి కొండచర్యలు విరిగిపడగా ఈ ప్రభావంతో 86,000 చదరపు మీటర్లు భూభాగంతో లోటత్తు ప్రాంతాలు జారిపడ్డాయి. ఈ శిథిలాల పరిసరాల్లోని ఇరువంజకపుల నదిలో దాదాపు 8 కిలోమీటర్ల దూరం వరకు వేగంగా కొట్టుకుపోగా ఈ దాటికి నడిబొడ్డు భాగం ఒరుసుకుపోయినట్లుగా ఈ నివేదికలు వెల్లడించాయి. Landslide atlas of India ఇప్పటి వరకు 80,000కు పైగా కొండచర్యలు విరిగిపడిన దృశ్యాలను రికార్డు చేయగా 2023లోనే ప్రస్తుతం సంభవించిన ప్రమాదాన్ని అంచనా వేసింది. ఈ నివేదికలు కేవలం కేరళలోనే కాదు, దేశంలో ఏ ప్రాంతంలోనైనా ప్రకృతి విపత్తులను గుర్తించేందుకు ఉపయోగపడుతుందని ఇస్రో వెల్లడించింది.